మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో శనివారం నాడు డాక్టర్ బాబు జగజీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు ఆధ్వర్యంలో మరియు మండల నాయకులతో కలిసి బాబు జగజీవన్ రావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ, ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది, ఆదర్శవాది, ఆదర్శప్రాయుడని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం భారత పాకిస్తాన్ యుద్ధ సమయంలో రక్షణ మంత్రిగా సమర్థవంతంగా పనిచేసిన బాబు జగజీవన్ రావు భారతదేశానికి చేసిన గొప్ప సేవలను స్మరించుకుంటూ ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు చింతకాయల రాంబాబు, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు ఏడిది సురేష్, ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ సీనియర్ నాయకులు గంపల చినరాజు, పట్టణ ట్రెజరర్ మంజులూరి దుర్గాప్రసాద్, సలికే గోవిందు, సలికే రమణ, సీకోలు కొండబాబు, ఎమిలి దుర్గాప్రసాద్, వేములపూడి అప్పారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు శ్రీ పెద్దిరెడ్డి చిట్టిబాబు మాట్లాడుతూ,
ముఖ్యంగా ఈ రోజున గౌరవనీయులు డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మన స్థానిక శాసనసభ్యురాలు, రాష్ట్ర హోంశాఖ మంత్రులు శ్రీమతి వంగలపూడి అనిత గారి ఆదేశాల మేరకు ఈరోజు బాబు జగజీవన్ రావు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పాయకరావుపేట మండలం తరపున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఏ ఆశయాలైతే అయితే ఆయన రోజు అస్పృశ్యత నివారణ, అలాగే కుల వివక్షత ఎక్కువగా ఉన్న ఆ రోజుల్లో ఎన్నో కష్ట నష్టాలు పడి ఆ రోజు ఈయన ఆ స్థాయికి వచ్చారంటే, తర్వాత మన తరం వాళ్ళు ఎవరు కూడా అటువంటి ఇబ్బందులు పడకూడదని అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఆయన రాజకీయ జీవితంలో సుమారు యాభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ముప్పై సంవత్సరాలు ఒక మంత్రిగా, కేంద్ర మంత్రిగా ముప్పై సంవత్సరాల వరకు చేశారంటే ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేశారని మనం అందరం కూడా ఈ సందర్భంగా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన సోదరులందరి సమక్షంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడానికి సహకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి కేరి గారు, అలాగే మండల ఎస్ఎస్ఎల్ కార్య అధ్యక్షులు మన ఏడిద సురేష్, అలాగే మన సీనియర్ నాయకులు గంపల రాజు గారు, అలాగే రమణ, ఇంకా మన తాలూకు నాయకులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం.
నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ సమక్షంలో ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన చేసినటువంటి, దళితులు చేసినటువంటి అనేక రకాలైనటువంటి ఎన్నో త్యాగాలు అవనివ్వండి, మంచి పనులు అవనివ్వండి, ఆయన స్ఫూర్తిని స్మరించుకుంటూ ఈరోజు ఆయనకి మా యొక్క పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు జగజీవనరావు ఉన్నాడంటే యాభై సంవత్సరాలు ఏకధాటిగా మంత్రి చేశాడంటే అదొక ఇవాళ చరిత్ర. ఇవాళ ఫుడ్ కార్పొరేషన్ అవనివ్వండి, రవాణా శాఖ మంత్రి అవనివ్వండి, తర్వాత ఆర్థిక శాఖ మంత్రి ఎన్నో చేశాడండి. ఎన్నో చేసింటే ఇవాళ అలాంటి మహనీయులకి పుట్టినరోజు చేసుకోవడం మాకు చాలా గర్వంగా ఉందండి. అలా ఏంటంటే అతని ఆశయాల మేరకు మేము అలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో చేసి మా జాతిని ఇంకా మేము బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలను సెలవు తీసుకుంటాం.